Hi viewers, వెనకాల స్క్రీన్ షాట్ ఉంది కదా, గౌతు శిరీష్ గారు నా ఫేస్బుక్ మిత్రురాలు ఆమె. ఇప్పుడు అది చెప్పడం డబ్బా కొడతాం కానీ నేను చెప్పేది, ఆమె పాపం తన ఫేస్బుక్లో కూడా ఈ పలాస నియోజకవర్గంలో ఆనాడు సిదిరి అప్పలరాజు, ఆనాడు మంత్రి, పశువుల మంత్రి ఏదో ఉండే, ఏ రకంగా ఈమెను ఇబ్బంది పెడుతున్నది, ఏ రకంగా నియోజకవర్గం విధ్వంసానికి పాల్పడుతుంది, మొత్తం ప్రూఫ్లు సాప మా ఫేస్బుక్లో పెట్టేవాళ్ళు, వీడియోలు పెట్టేవాళ్ళు, విజువల్స్ పెట్టేవాళ్ళు, ఫోటోలు పెట్టే అన్ని పెట్టేవాళ్ళు. గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి పర్సన్ ఈమె. గౌతు లచ్చన్న స్వాతంత్ర సమరయోధుడు, రాజకీయ నాయకుడు. ఈయనకి సంబంధించిన విగ్రహావిష్కరణ న్యూస్ వీడియో జరిగింది. అక్కడ జోగి రమేష్ అనే ఒక దుర్మార్గుడు, ఒక రాక్షసుడు కనపడ్డాడని టీడీపీ వాళ్ళు మొత్తం కూడా అసలు అటువంటి వాడు మీ పక్కన ఉండటం ఏంటి, చిచ్చి వాడి పక్కన మీరు ఉండటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని గట్టిగా మాట్లాడుతున్న మూమెంట్లో ఇటు శిరీష్కి, పార్థసారథికి ఎవరైతే టీడీపీ కీలకమైన అందులో ఉన్నారో వాళ్ళకి నోటీసులు వెళ్ళాయి. దాని దగ్గర రెస్పాండ్ అవుతున్నారు. అప్పుడు కొంతమంది గౌడ కులస్తులు వచ్చి ఇది కేవలం మా కులానికి సంబంధించింది, మా కులం అంతా యూనిటీగా ఉంటే మీకు ఎందుకు నచ్చడం లేదు హడావుడి చేస్తున్నారు. ఆ కులస్తులు ఎవరైతే ఒకసారి మీరు క్రాస్ చెక్ చేయండి. స్టార్టింగ్ చెప్పాను నేను శిరీష్ గారికి సంబంధించి. ఆ రోజు శిరీష్ గారు మీ కులమేగా, ఆమెను నానా రకాలుగా సిదిరి అప్పలరాజు ఇబ్బంది పెట్టాడుగా. ఆ రోజు జోగి రమేష్ మా కులం అమ్మాయి అయ్యా అలా ఇబ్బంది పెట్టకని ఒక మాట అన్నాడా? మీరు గౌడ కులస్తులు ఉన్నారు కదా, ఇప్పుడు మేమంతా ఒకటే, పార్టీకి అతీతంగా మేము కలిసామని అంటున్నారు కదా, జోగి రమేష్ని అలా అనొద్దు అని అంటున్నారు కదా, శిరీష్ని పార్సాన్ని ఇబ్బంది పెట్టద్దు అంటున్నారు కదా, మీరు చెప్పండి, ఆ రోజు శిరీష్కి ఎవరైనా మీరు సపోర్ట్ వచ్చారా? జోగి రమేష్ ఆ రోజు ఏమన్నా వికృత చేష్టలు పాల్పడుతుంటే వైసీపీలో వాళ్ళు అడ్డుకున్నాడా? లేదే. ఈరోజు టీడీపీ అంతా బాధపడుతుంది అదే. ఏ చీడ పురుగులనైతే ఏరేద్దామని అనుకున్నామో, ఏ దరిద్రులైతే మన దరిదాపులకు రావద్దు అనుకున్నాము, ఎగైనా మరలా వాళ్ళతో కలిపి ఈ రకంగా ఏంటంటే అటు పార్థసారథ కానీ ఇటు శిరీష్ కానీ ఏమంటున్నారు, అకస్మాత్తుగా జరిగింది అది, అనుకోకుండా అక్కడ మేము రావటం జరిగింది ఇలా అంటున్నారు. కానీ వీళ్ళంతా ఏమంటున్నారు సోషల్ మీడియాలో కానీ, ఇన్విటేషన్ కార్డు ఇదిగో, అందులో విగ్రహ ఆవిష్కరణ చేసేది ఎవరు, చీఫ్ గెస్ట్లు ఎవరు, విశిష్ట అతిథులు ఎవరు, మొత్తం వందగా అందులో మీరు చూసుకోవాలా, ఎవరెవరు వస్తారంటే చూసుకుంటారుగా. జోగి రమేష్ వస్తున్న విషయం మీకు తెలుసు, అయినా సరే మీరు వెళ్ళారు. జోగి రమేష్ అక్కడ మీకు కనపడ్డాడు, సరే అప్పుడే సరే వెళ్ళిపోవాలి, చేయలే, మీరు అలా ఉన్నారు. అతను ఏకం మరలా మాట్లాడుతూ గౌతు లచ్చన్నకి గుర్తింపు తెచ్చినవాడు, గౌతు లచ్చన్నకి సెలబ్రేషన్స్ చేసినవాడు ఒక్క రాజశేఖర రెడ్డి ఒక్కడని చెప్పేసి మరలా అక్కడ కూడా హడావాడు. ఇవన్నీ చూసి ఆ జోగి గాడు పెద్ద రోగి, జోగి జోగి రాసుకుంటే రాలేదు బూడిదంటే ఇదే కదా అని ఇంకొంతమంది సోషల్ మీడియా. వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ మరలా చెప్తాను, ఎవరైతే ఈరోజు కులం అంటూ మాట్లాడుతున్నారో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే కులం అంటూ అండగా నిలబడ్డారా? శిరీష్ గారు కావచ్చు, ఇంకా వేరే వేరే కులాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ మీ కులంలో బాధితులు ఉన్నటువంటి వారికి మీరు ఈ రోజున అండగా నిలబడ్డారా? ఈరోజు ఎందుకు మరలా కులం మేమంతా ఒకటని ఎందుకు మాట్లాడుతున్నారు? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. టీడీపీ వారు బాధపడుతున్న అర్థం ఉంది. ఇక నుంచి అన్నా ఈ వైసీపీలో చీడపురైనటువంటి వాళ్ళకి మీరు దూరంగా ఉంటేనే నాయకత్వం పరంగా కావచ్చు, లేదన్నప్పుడు కేడర్ పరంగా కావచ్చు, సొసైటీ ఓకే కూల్ అన్నట్టుగా ఉంటారు. అదర్వైజ్ ఖచ్చితంగా గట్టిగానే మాట్లాడతారు.